అందరికీ నమస్కారం. Welcome to Raithu Zindagi. ఈరోజు మనం హైదరాబాద్లోని పెద్దంబర్పేటలోని రైతులకు ఎంతో ఉపయోగపడే వర్మీ కంపోస్ట్ యార్డ్లో రామయ్య వర్మి కంపోస్ట్ యార్డ్లో రామయ్య తాతతో ఉన్నాం. మరి ఇది అతను ఎప్పుడు స్టార్ట్ చేశాడు, మరి రైతులకు ఎలాంటి క్వాలిటీ vermi compost అందిస్తున్నాడు అనే విషయాలు, మరి vermi compost యొక్క ధరలు ఏ విధంగా ఉన్నాయో దాని గురించి రామయ్య తాతతోని అడిగి మనం తెలుసుకుందాం. తాత నమస్తే, చెప్పండి తాత, ఇది ఎప్పుడు స్టార్ట్ చేసిళ్ళు, ఎలాంటి క్వాలిటీలు ఉన్నాయి?
నమస్కారం అయ్యా. మనము మనం దీంట్లో ఇది తయారు చేయటం ఇరవై ఏడు సంవత్సరాలు. ఇరవై సంవత్సరా ఇరవై ఏడు సంవత్సరాలు బట్టి మామూలుగా పెండ తోలి పెండ బెడ్లుగా వేసి బెడ్ల మీద వాన్సు పోసి పురుగు అది రెండు నెలల పదిహేను రోజులు బెడ్డుగా ఉంటుంది. రెండు నెలల పదిహేను రోజుల తర్వాత నెల తర్వాత ఎరువు తిరగేస్తాం కర్రలతో పైకి తిరగేసి మళ్ళీ నీళ్లు కొట్టుకుంటా రెండు నెలల పదిహేను రోజులు ఉంటుంది. రెండు నెలల పదిహేను రోజుల తర్వాత శుభ్రంగా అది మట్టి అయిపోద్ది. ఎర్రలు తిరిగి ఎరిగిన పెంట అది వేసేది పెండ. ఎరువు తయారయ్యాక ఉండేది మట్టి, మట్టిలాగానే ఉంటుంది ఎరువు తయారైనాక.
మట్టిలాగానే ఉంటుంది. ఇప్పుడు ఇది కాంపోస్ట్ సార్?
దాన్ని మనం బయట పోసి జల్లెడ పోస్తాం. జల్లెడ పోసి లోపల పోసి రైతు వచ్చినప్పుడు రైతుకి ఇస్తాం. మనం రైతుకి తక్కువ రేట్లో ఇవ్వాలనే ఉద్దేశంతో పెద్ద లాభాలు లేకుండా నూట యాభై రూపాయలకి ఇస్తున్న బ్యాగు, నలభై కేజీల బ్యాగు నూట యాభైకి ఇస్తుండ,
బ్యాగు నలభై కేజీల బ్యాగు నూట యాభై రూపాయలకు రైతులకు మీరు ఇస్తున్నారు.
నూట యాభై ఇస్తుండ. దానిలో రైతుకి ఏ రిమార్క్ వచ్చినా బాధ్యుడు నేనే.
మరి ఇందులో ఓకే
ఇందులో దానిలో నేను చెప్పిన దానికి ఎరువులో తేడా వస్తే దానికి బాధ్యుడు నేనే. అంత కండిషన్గా ఉంటుంది షెడ్డు.
ఎట్లుంటుంది సార్ మరి మన vermi compost ఎట్లుంటుంది చూపెడతారా?
వర్మికే వర్మి ఇదిగో ఉంది పొజిషన్ ఆకపడుతుంది. చూడటానికి చూపించింది ఒకటి, ఎచ్చేది ఒకటి ఉండదు. ఇదే క్వాలిటీ ఉంటుంది, ఇదే క్వాలిటీ ఉంటుంది. క్వాలిటీలో ఏదైనా తేడా ఉందా బాధ్యత నాదే.
బాగుంది.
నెమ్మన్నావా నెమ్ము నార్మల్గా ఉంటుంది, ఎక్కువ నార్మల్ ఎక్కువ పెట్టవు. చూపించేది ఒకటి ఇచ్చేది ఒకటి ఉండదు. ఏది చూపించామో అదే ఇస్తాము. నేను పెట్టే ఛానల్లో ఏ రేట్లు ఉన్నాయో అదే రేటుకి ఇస్తాం షెడ్డు కాడ,
ఇప్పుడు ఇది vermi compost నూట యాభై రూపాయలకు నలభై కేజీల బ్యాగు రైతులకు ఇస్తారు.
అంతే.
ఇస్తాము. దాంట్లో ఏదన్నా మీకు తేడా మిక్సింగ్ ఏమి ఉండదు సార్, మిక్సింగ్ ఉండదు.
దీంట్లో ఏమన్నా మిక్సింగ్ ఉంటుందా సార్? మిక్సింగ్ ఏమి ఉండదు, ఓన్లీ
మీరు కావాలనుకుంటే మీరు కల్పించుకుంటా అంటే కోకా పిట్టు, యాపిండి, ఎర్రమట్టి అన్నీ నా దగ్గర ఉన్నాయి. అవి దాంట్లో ఏది కలిపి ఇమ్మంటే ఇస్తాం.
అంతేనా? ఇది ఏ విధంగా ఇది ఏ విధంగా తయారవుతుంది చూపెడతారా?
సపరేట్ చెప్తాం, వాంతులు ఇస్తాము. చెట్లు ఉన్నాయి, చెట్లలో వేసాం, చూస్తాం రండి చూపుతా. ఇది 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 వేసి పది రోజులు అది పెండ, నీళ్లు కూడా కొట్టలేదు.
అంటే ఇది నార్మల్ గా అంటే ఆవులదా లేకపోతే గేదెలదా?
గేదెలది, నాకు గేదెలది ఆవులది రెండు మిక్సింగ్ అయ్యి వస్తాయి, రెండు కలిపి వేస్తా. అవసరమైనప్పుడు మేక ఎరువు గొర్రె ఎరువు కూడా వస్తుంది, అది కూడా వేస్తా, అది కూడా మిక్సింగ్ చేస్తా.
అది కూడా మిక్సింగ్ చేస్తారు.
ఈ నాలుగులో ఏదైనా వేస్తా, ఎక్కువగా గేదెల పేడ ఎక్కువ వస్తుంది.
ఇది
దీనికి నీళ్ళు కూడా కొట్టలేదు, వేసాము. ఇంకా ఇప్పుడే తయారు చేయబోతున్నాము. దీనికి నీళ్ళు కొట్టలే. ఇప్పుడు పురుగు ఇంకా ఎక్కడ పూర్తి, ఇది పూర్తిగా పురుగు ఎక్కడ, అదిగో పూర్తిగా
ఇది ఇది వేసి ఇప్పుడు పది రోజులు అవుతుందా?
వేస్తే నీళ్ళు కొట్టలేదు కదా, నీళ్లు కొడితేనే పురుగు డెవలప్ అయింది.
బయటకు వస్తుంది.
మనకు తీరక నీళ్లు కొట్టగా అట్నే ఉంది. అది నీళ్లు కొట్టినాక పది రోజులు తయారైంది.
ఇది పది రోజులది. దీని తర్వాత ఏ విధంగా ఉంటుంది సార్
మట్టి లాగానే ఉంటుంది.
చూద్దామా?
మట్టి లాగానే ఉంటుంది, మట్టి అయిపోద్దా. తయారైంది కూడా చూపిస్తా.
ఇప్పుడు ఇది వేసిందా సార్?
చెప్ అవును, ఇది వేసి రెండు నెలలు వెళ్ళిపోయి మూడో నెల.
ఇది వేసి ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు? ఇప్పుడు ఆ వానపాములన్నీ బయటకు వచ్చినాయి.
ఆ వా ఆ వాంచు మనం తీయమంటావా? తీసా, అంతా అయిపోయింది, ఎరువు అయిపోయింది, ఎరువు అయిపోయింది. ఇదిగో ఇదంతా అది అది సన్నశివుడు.
సన్న సీడ్.
దాని దెబ్బ ఇది సన్నశివుడు. ఇది అది పెండ, ఇది పేడ, ఇది పెండ. ఇది దాంట్లో తక్కువ ఉంది కదా పురుగు, ఆ పురుగు ఇదిగో చూడు నిన్న దాంట్లో పురుగు అంతా దీంట్లో చేరింది అనమాట. అదిగో ఆ పురుగు.
అంటే ఇది ఏం రకం సీడ్ సార్ ఇది?
ఇది నేను ఆ ఏ శివుడు అని నాకు తెలియదు, కానీ నా దాంట్లో సన్న శివుడు లావు శివుడు అంట. నేను అప్పుడు ఎప్పుడో పోసా. ఇదిగోయ్యా, ఇదిగో కనపడదా?
ఈ సీడంతా ఈ ఈ బెడ్డ మీంది ఆడ ఎరువు అయిపోయింది కదా, మెల్లగా ఇది దీంట్లో చేరింది. నైట్ టైంలో బయలుదేరుద్దాం. ఆ తినటానికి లేదుగా, తినటానికి లేక దీంట్లోకి వచ్చింది. అది అది తిండి లేనప్పుడు వెళ్ళిపోద్ది బయటికి.
అంటే ఇది కంప్లీట్ ఎరువు తయారైన తర్వాత బయటకు వెళ్ళిపోద్ది.
ఉండదు పురుగు, పురుగు బయటికి వెళ్ళిపోద్ది.
ఇప్పుడు ఇది ఇట్లా తయారు కావాలంటే ఇది ఎన్ని రోజులు పడుతుంది సార్?
రెండు నెలల పదిహేను రోజులు నిక్కచ్చిగా బెడ్ మీద ఉండాల్సిందే,
రెండు నెలలు పదిహేను రెండు నెలల మీద పదిహేను రోజులు.
బెడ్ మీద ఉండాల్సిందే.
అప్పుడు అప్పుడు మనకు కాంపోస్ట్
అప్పుడు మనకి ఎరువు అయినట్టు అర్థం. రెండు నెలలకే గుల్ల గుల్ల అయింది. తర్వాత పది రోజులు ఆపిన తర్వాత బయట తీసిపోతాం. బయట తీసిపోసి మళ్ళీ పెండ మళ్ళీ బెడ్ మీద వేస్తాం.
మళ్ళీ ఇస్తారు.
అదే పెండని అది చూ మన చూడటానికి పేడ, ఎరువు తీసేటప్పుడు ఎరువు మట్టి. ఇది దీన్ని
అంటే ఇప్పుడు ఇందులో ఇప్పుడు చెత్త అదంతా ఉంది కదా, దాన్ని ఏ విధంగా
ఆ చెత్త పెండలో వచ్చే చెత్త కాబట్టి మనం జల్లెడతో పోతాం కదా, జల్లెడలో పోసేటప్పుడు ఈ చెత్త చెదారం ఏదైనా కవర్ ఉందా అది పక్క వెళ్ళిపోద్ది వేస్ట్ కింద. మెత్తటెరువు రైతుకి ఇస్తాం.
రైతుకి ఇస్తారు.
అది అదయ్యా.
సరే సార్,
ఇప్పుడు ఇదిగో ఇది ఇవన్నీ అయ్యే ఈ షెడ్డు ఆ
మీకు దగ్గర ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు ఈ మూడు వందల అరవై ఐదు రోజులు
మూడు వందల మూడు వందల రోజు కార్తీక వచ్చే పోతుంటది. మూడు వందల రోజుల్లో పదిహేను మంది జనం లేబర్ ఉంటారు. ఒక పండగ లేదు, ఒక ఆదివారం లేదు, కంటిన్యూగా నడుస్తుంటుంది ఆ షెడ్డు.
ఎప్పుడైనా రైతులు వచ్చి తీసుకొని పోవచ్చు ఇక్కడికి వెళ్ళి.
ఏ టైంలో వచ్చినా పొద్దున్న ఆరు గంటల కాంచి సాయంత్రం ఆరు గంటల వరకు ఎప్పుడు ఉంటుంది. ఒక బత్తా వచ్చినా ఒక బత్తా అయినా అదే రేటు నూట యాభై. నువ్వు వంద బత్తాలు తీసు
నలభై కేజీలు.
వంద బత్తాలు తీసుకున్నా అదే రేటు.
ఇప్పుడు ఒక ఎకరానికి ఒక సుమారుగా రైతు ఎన్ని బ్యాగులు వేసుకోవాలి? నలభై కేజీల బ్యాగ్
రైతు అంటే ఇప్పుడు మొక్కలకైతేనేమో చెట్టుకి ఐదు సంవత్సరాల చెట్టు అయితే ఐదు కిలోలు అయ్యారు వరిమి వరిమి ఒక ఐదు కిలోలు వరిమి అయితే ఒక్క టన్నుకొచ్చి రెండు బత్తాలు యాపిండి కలపాల.
ఒక చెట్టుకు వర్మి వేపపిండి
వేపపిండి కలిపితే నాణ్యంగా ఉంటుంది, లద్దె పురుగు అనేది చచ్చిపోద్ది భూమిలో.
సతి. ముఖ్యంగా లద్దె పురుగు అని అంటే పసుపుల్లో బాగా వస్తుంది, పసుపు పంటలు బాగా వస్తుంది.
అది ఆ పురుగు అది దెబ్బ చచ్చిపోవాలంటే యాపిండి తప్పనిసరిగా వాడాలి.
వేపపిండి కంపల్సరీ. అది మీ దగ్గర ఉంటుందా సార్? వేపపిండి ఉంటుందా
ఉంది సార్, ఉంది ఉంది. అది బయట తొమ్మిది వందల యాభై నడుస్తుంది యాపిండి, మనం ఏడు వందలకి ఇస్తున్నాం రైతులకి.
రైతులకు?
అది అచ్చం ఒరిజినల్ కాదు, అచ్చం నాసుది కాదు, రెండో క్వాలిటీ మన దగ్గర ఉంటుంది.
చూద్దాం సార్.
అది ఎత్తులకి అది ఒరిజినల్ అది ఇది అని చెప్పే చెప్పి రైతుకు చెప్పాల్సిన అవసరం లేదు,
మీ దగ్గర సెకండ్ క్వాలిటీ వర్మి అంటే సెకండ్ క్వాలిటీ వేప పిండి ఉంటుంది.
అంతే.
మరీ ఫస్ట్ క్వాలిటీ కాదు, మరీ లో క్వాలిటీ కాదు, సెకండ్ క్వాలిటీ వేప పిండి అనేది మీ దగ్గర ఉంటుంది.
అది ఉంటుంది, ఉంటుంది,
దాన్ని నలభై కిలోల బ్యాగు ఏడు వందల రూపాయలకు మీరు రైతుకు అమ్ముతున్నారు.
అమ్ముతా ఇస్తా అంతే. అది మనం దాపరిగా పెట్టి దాచుకొని నాది అది ఒరిజినల్ ఇది కాదు అని చెప్పి చెప్పే
vermi compost మాత్రం ఒరిజినల్.
అంత ఒరిజినలే, అది ఒరిజినల్ ఇది ఒరిజినలే. మనము చెప్పేది ఒకటి చేసేది ఒకటి ఉండకూడదు. మనం ఏదైతే చెప్పామో అదే ఉండాలి రైతు కాడికి పోయాలి.
అవును.
రైతు కాడికి పోయినాక ఏదో తప్పు చేశాడు, ఇది మోసం చేశాడు అని చెడ్డ పేరు నా షెడ్డుకు రావద్దు. నా సిద్ధాంతం అది. అది
రైతులు వాళ్ళ ఇంటి దగ్గర కానీ ఆ వాళ్ళ ఇంటి దగ్గర ఆవులు బర్రెలు ఉంటాయి, వాటి పేట వాటి పెండను వాళ్ళు ఏ విధంగా దీన్ని తయారు చేసుకోవచ్చు సార్?
వాళ్ళు తయారు చేసుకోవాలంటే ఇదే రకంగా బెడ్ వేసుకొని దీని మీద కనుక పురుగు పోసుకుంటే ఇది త్వరగా తయారైద్ది. కొంగ కోడి రాకుండా ఉంటే వాళ్ళకు కూడా తయారైద్ది.
అంటే దీన్ని స్టార్టింగ్ లో బెడ్ అంటే ఈ విధంగా అంటే
ఈ రకంగా బాగా పెండేసుకోవాలి,
ఓన్లీ పేడ పెండలే.
పేడేయాలి. పేడేసిన తర్వాత దాంట్లో ఈ బెడ్ ఉంది కదా, ఈ బెడ్కు పది కిలో పదిహేను కిలోలు పోయాలి, పురుగు
ఒక్క బెడ్కు పదిహేను కిలోలు పోయాలి.
పోయాల.
ఓకే. ఇప్పుడు అంచనా ప్రకారం ఈ ఒక్క బెడ్ ఒక ట్రాక్టర్ అవుతుందా?
ఇవి
ఒక ట్రాక్టర్ కు పదిహేను కిలోల వానపాములు అనేది దీంట్లో వేయాలి.
పోయాల. పోసి దానికి రోజు మార్చి రోజు మార్చి రోజు మార్చి నీళ్ళు కొట్టుకుంటున్నారు,
ఒక రోజు తప్పితే ఒక రోజు మరోసారి రోజు తప్పించి మరోసారి రోజు నాడు వాటర్ పట్టాలి.
నీళ్ళు కొట్టుకుంటున్నారు, నీళ్ళు కొట్టుకుంటున్నారు.
ఓకే.
నీళ్ళు కొట్టుకుంటూ రెండు నెలలు ఆపి తర్వాత ఒక పది రోజులు ఖాళీ వదిలిపెట్టాలి. వదిలిపెడితే ఆ పురుగు ఏమైందంటే పై తినుకుంటా కిందకి వెళ్ళిపోద్ది. ఆ కింద ఒక బత్త మనం వదిలేసి ఎరువు మొత్తం తీసి బయట వేసుకొని మళ్ళీ దాని మీద పెండ వేయాలి. ఎర్రలు కలిసే పని లేదు, అవి అడుగునే ఉంటాయి, అవి అడుగునే ఉంటాయి.
ఉంటాయి.
మనం
ఇప్పుడు కొత్తగా పెట్టాలనుకుంటున్నారు వాళ్ళకు మరి మీరు వానపాములు ఇస్తారా?
ఇస్తాం.
ఏ విధంగా ఇస్తారు?
అది కేజీ వచ్చి యాభై రూపాయలు ఎరువుతో కలిపి,
ఈ ఎరువుతోటి.
ఆ ఎరువుతో కలిపి.
ఓకే.
అచ్చం పురుగు కావాలంటే కేజీ వచ్చి తొమ్మిది వందలు.
కేజీ తొమ్మిది వందలు
ఏరియమంటే ఏరిస్తాం,
సపరేట్ చేసి తొమ్మిది వందల రూపాయలకు కేజీ చొప్పున ఇస్తారు.
ఇస్తాం. కానీ ఐదు వేసుకెళ్ళాలంటే గంటలో అక్కడ పొయ్యాల, ఎక్కువ టైం పట్టకూడదు.
ఓకే. గంటలో
ఎక్కువ టైం ఆగితే డ్యామేజ్ అయ్యిద్ది.
ఎర్ర డ్యామేజ్ అయిపోతుంది.
అది పొజిషన్.
అంటే మేబీ ఎన్ని రోజులకు వస్తుంది సార్ మనకి ఎరువు?
ఇది కరెక్ట్గా నేను చెబుతున్నా కదా, ఫస్ట్ బ్యాచ్కి మూడు నెలలు టైం తీసుకుంటుంది.
ఫస్ట్ బ్యాచ్
తర్వాత తర్వాత రెండు నెలలు పదిహేను రోజులకి ఇంకా డెవలప్ అయ్యే కొద్ది ఇంకా పురుగు ఎక్కువగా కనుక ఉంటే దాంట్లో నెల పదిహేను రోజులకు వస్తుంది.
నలభై ఎనిమిది రోజులకు వస్తుంది.
వస్తుంది. ఎండు పెండ వేయాల, పెండ బాగా ఆరబెట్టి బెడ్ మీద వేస్తే పురుగు ఎక్కువగా ఉందనుకో నలభై రోజులు తినేస్తాయి.
నలభై ఐదు నలభై ఐదు రోజులలో తినేస్తుంది.
పురుగు తక్కువ ఉంటే మటుకు రెండు నెలల పది నెలలు కంచిగా ఉండాల్సింది.
ఇప్పుడు ఇదంతా కలిపితే ఇది వస్తుందా సార్?
అవును,
ఒకసారి చూపెట్టండి.
చూశారుగా.
ఇప్పుడు దీంట్లో ఈ రెడీ అయిన దాంట్లో మాకు వానపాములు కానీ
వాన పాములు ఉండవు కానీ ఇదిగో ఇది ఉందా ఈ పుల్ల ఏమన్నా గుడ్డు ఉంటుంది. గుడ్డు అనేది మన ఎరువు ఉన్నట్టే ఉంటుంది కానీ ఒక గుడ్డు అనేది గడ్డలాగా ఉంటుంది, అది పగులుద్ది. చెట్టులోకి కూలింగ్ ఉంటే ఆ గుడ్డు పగిలి వానపాము అయింది
దీంట్లోనే మళ్ళీ వానపాములు తయారవుతాయి.
అయితే
ఈ ఇది vermi compost ఏదైతే సేన్లో వేస్తారో దాంట్లో వానపాములు తయారయ్యే అవకాశాలు ఉన్నాయి.
అవకాశం ఉంటుంది మనకి. అదే ఏడి ఏడి తగిలింది అనుకో ఆ ఉండదు కూడా చనిపోద్ది.
ఆహా, ఎండ మటుకు తేమ శాతం కంట్రోల్లో పెట్టుకోవాలి.
కూలింగ్ ఉంటేనే ఆ గుడ్డైనా బతుకుద్ది, లేకపోతే అది కూడా
ఆహా, ఇప్పుడు ఈ కాంపోస్ట్ నే మీరు ప్యాకింగ్ చేసి ఇస్తారు.
అది
ఏ విధంగా ప్యాకింగ్ చేస్తారు చూపెడతారా సార్?
అది
ఇప్పుడు ఈ విధంగా మీరు ప్యాకింగ్ చేస్తారు.
తీసి ఎడపోసాము,
నలభై కేజీల ప్యాకింగ్
ప్యాకింగ్ చేస్తున్నారు.
ఈ విధంగా ఇప్పుడు అట్లా మీరు జోకుకున్న తర్వాత ఆ విధంగా స్టిచ్చింగ్ చేసి రైతులకు ఇస్తారు అన్నట్టు.
అవును, ఒక బెత్త నూట యాభై కాడికి ప్రైస్
ఇప్పుడు ఇది బస్తా నల్ నలభై కేజీల బ్యాగు, నలభై కేజీల బ్యాగు నూట యాభై రూపాయలు రైతుకు.
నూట యాభై రూపాయలు. ఒక్క బత్త అయినా అదే రేటు, ఏ బత్తాలు తీసుకున్నా అదే రేటు.
అంటే ఇప్పుడు కొంతమంది రైతులు అడుగుతారు ట్రాన్స్పోర్ట్ అవైలబుల్ ఉందా?
అవి వాళ్ళు ట్రాన్స్పోర్ట్ వాళ్ళ సొంత వాళ్ళదే.
వాళ్ళదే ట్రాన్స్పోర్ట్ వాళ్ళదే, వాళ్ళు బండి తోలితే మీరు ప్యాకింగ్ చేసి ఇస్తారు.
మనము నూట అంతే
నలభై కేజీల బ్యాగు నూట యాభై రూపాయల చొప్పున రైతుకి ఇస్తారు.
అది అంతే అయ్యా. ఇదిగో ఈ బెడ్లు, ఇవన్నీ బెడ్లు, ఈ షెడ్ మొత్తం బెడ్లు.
మీ దగ్గర కోకోపేట్ కూడా ఉంటుందా సార్?
కోకా పెట్టు కూడా ఉంది.
సార్ చూపెట్టండి.
కోకా పెట్టు బత్తా రెండు వందలు, నలభై కేజీల బ్యాగు, నలభై కేజీల బ్యాగు రెండు వందలు.
నలభై కేజీల బ్యాగు.
రెండు వందల రూపాయలకు నలభై కేజీల బ్యాగ్ రైతులకు. మీరు ఎంతైనా డెలివరీ చేయగలుగుతారు, ఎంతైనా సరుకు ఎంతైనా డెలివరీ చేయగలుగుతారు
ఎంత ఇస్తా, ఒక్క బొత్తాకా నుంచి ఎయిట్ టన్నుల వరకు ఇవ్వగలుగుతాం.
చేయగలుగుతారు.
అది ఇది యాపిండి.
ఇది వేపిండా సార్?
యాపిండి
అంటే ఇది ప్యూర్ వేప పిండా లేకుంటే సార్ దీంట్లో ఏమైనా మిక్సింగ్ అవుతుందా?
దీంట్లో కొంచెం ఇది పొగ సూర కలుగుతుంది.
పొగాకు. ఓకే.
యాపకాయ పొగా సూర కలుపుతారు. పొగా సూర కలిసిన వల్ల భూమికి నాణ్యమే కానీ చెడిపే కాదు, నాణ్యంగానే ఉంటుంది. ఇంకా ఏదే కల్తీలు ఏమి ఉండవు.
ఏముండవు. పొగాకు వేపపిండి రెండు మిక్సింగ్ చేసేస్తారు. నలభై కేజీల బ్యాగ్ ఈ విధంగా ఉంటుందా సార్?
నలభై కేజీల బ్యాగు ఏడు వందలు.
ఏడు వందల రూపాయలు.
అది బయట తొమ్మిది వందల యాభై నడుస్తుంది, ఏడు వందలకి ఇస్తున్నాం.
మీ దగ్గర ఏడు వందల రూపాయలు. ఇంకా రైతులు ఏమైనా వస్తే ఇంకేమైనా తక్కువ చేసి ఇవ్వగలుగుతారా?
ఇంకా అది తక్కువ అనేది ఇంకా తప్పనిసరి అయితే ఒక యాభై రూపాయలు తగ్గించింది.
ఆరు వందల యాభై రూపాయలకు మన రైతు జిందగీ తరఫున ఛానల్ తరఫు నుంచి ఎవరైనా వచ్చినా కానీ ఆరు వందల యాభై రూపాయలకు మాత్రం వేపపిండి ఇవ్వాలి సార్.
అది అది నా మన గిట్టదు కానీ కానీ గిట్టినా గిట్టకపోయినా కానీ ఇవ్వాలి. అది మన కొన్న
మా ఛానల్ మా ఛానల్ తరఫున ఖచ్చితంగా ఒక యాభై రూపాయలు తగ్గించి ఇవ్వండి సార్.
అది మంచిది. రైతు
జిందగీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
గిన్నెని ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో ఈ వీడియో యూట్యూబ్లో పెట్టడం మీకు ఇష్టమే కదా?
ఇష్టమే పెట్టుకోండి, పెట్టు, ఏ ఇబ్బంది లేదు, ఏ రిమార్కు రాదు.
ఇష్టపూర్వకంగానే వీడియో పెడుతున్నాను. అదే సార్.
మనము ఏది చేసినా రైతుకు మేలే కానీ కీడు పనులు చెయ్యము. అది
అదే మా ఉద్దేశం కూడా ఏంటంటే ఈ రైతు జిందగీ ఛానల్ నుంచి రైతులకు ఎక్కడ తక్కువ రేటుకు దొరుకుతుంది, ఈ రైతులకు మేలు చేసే పనులు ఏంటి, అలాంటి వీడియోలు పెట్టడమే మా రైతు జిందగీ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశము.
అది
ఆ అదే పరంగా ఇక్కడికి హైదరాబాద్కి రావడం జరిగింది.
దానికి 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 మా సరుకులో ఏ రిమార్కు ఉన్నా కానీ నీకు ఏ ఎటువంటి మాట రాకుండా నేను సరుకు ఇవ్వగలుగుతా.
అదే రైతు జిందగీ ఛానల్ నుంచి మాత్రం వస్తే ఎవరైనా వస్తే వేప పిండి మాత్రము యాభై రూపాయలు డిస్కౌంట్ చేస్తారన్నాడు.
వస్తే వస్తే
ఏడు వందల రూపాయలు అమ్ముతున్నాడు ఆరు వందల యాభై రూపాయలకు. మన రైతు జిందగీ ఛానల్ నుంచి ఎవరైనా వచ్చిన వాళ్ళు ఉంటే చెప్తే రైతు జిందగీ ఛానల్ అని చెప్తే యాభై రూపాయలు తగ్గించి ఇవ్వగలుగుతాడు.
అది.
రైతు జిందగీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో కండి.